కొమ్రంభీం జిల్లా వాంకిడి మండలము ఆశ్రమ బాలికల పాఠశాలలో గత నెల ఇరవై తొమ్మిదిన ఫుడ్ పాయిజన్ జరిగి ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు అస్వస్థత కావడం జరిగింది. అదే సందర్భంలో నాలుగు నుండి ఐదు ఐదుగురు విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురి కావడం వల్ల హైదరాబాద్ తరలించడం జరిగింది. నేటికి కూడా శైలజ అనే అమ్మాయి వెంటిలేటర్ పైన చికిత్స పొందుతుంది. ఇదే సందర్భంలో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని వాంకిడి ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ గల కారకులు ఎవరో వారిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. అదే సందర్భంలో ఎక్కడ కూడా మేము ఫలానా వ్యక్తిని సస్పెండ్ చేయాలి, ఫలానా వ్యక్తి బాధ్యుడని ఎక్కడ కూడా ప్రస్తావన చేయలేదు. పూర్తి స్థాయిలో ఫుడ్ పాయిజన్ గల కారణాలు పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఆ ఫుడ్ పాయిజన్కి ప్రధాన బాధ్యులు ఎవరు వారినే సస్పెండ్ చేయాలని కోరడం జరిగింది. అదే సందర్భంలో రెండు రోజుల క్రితము కొన్ని ఉపాధ్యాయ సంఘాల నాయకులు వాంకిడి ఆశ్రమ పాఠశాల హెడ్ మాస్టర్ని సస్పెండ్ ఎత్తివేయాలి, అయినది తప్పు ఏం లేదని చెప్పడం జరిగింది. కొన్ని సంఘాల అనే అనవసరమైన ఆరోపణలు చేయడం చేయడము వలన సస్పెండ్ కావడం జరిగింది అనేది వారు అనడం సరైనది కాదు. ఎందుకంటే ఆశ్రమ పాఠశాల అరవై మంది పైగా విద్యార్థులు ఫుడ్ పాయిజన్ జరిగింది. అక్కడ పనిచేస్తున్నటువంటి హెడ్ మాస్టర్ ప్రధాన కారణంగా వాళ్ళు జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు వారు విచారణ చేపట్టి చర్యలు చర్యలు తీసుకోవడం జరిగింది. దాంట్లో విద్యార్థి యువజన సంఘాల ప్రమేయం లేదు, అయిననే సస్పెండ్ చేయడం ఇక్కడ కూడా కోరినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏదైతే ఉపాధ్యాయ సంఘాలు ఆరోపణలు చేస్తున్నారో వారు ఆలోచించాలని కోరుతా ఉన్నాం.